తిరుపతి లోక్‌సభ ఉప ఎన్నికల్లో నకిలీ ఓట్లు పోలయ్యేందుకు వైసీపీ ఆదేశాలను అమలు చేసిన వీర విధేయ పోలీసులపై సస్పెన్షన్ వేటు పడింది. ఓట్ల అక్రమాలపై ఎన్నికల సంఘం ఏర్పాటు చేసిన దర్యాప్తు బృందం అధికారి అప్పటి నెల్లూరు ఎస్పీ ఇచ్చిన నివేదిక మేరకు ఇద్దరు సీఐలు, ఇద్దరు ఎస్ఐలను సస్పెండ్ చేస్తూ అనంతపురం రేంజ్ డీఐజీ ఉత్తర్వులు జారీ చేశారు. ఇదే ఘటనకు సంబంధించిన సిట్ బృందంలోని ఒంగోలు ఎస్పీ నివేదిక మేరకు ఇద్దరు సీఐలు, ఎస్ఐతో పాటు హెడ్ కానిస్టేబుల్ను ఈ ఏడాది ఫిబ్రవరిలో సస్పెండ్ చేశారు. తిరుపతి లోక్‌సభ ఉప ఎన్నికల్లో అధికార వైసీపీ నేతలు 34,000 ఓటరు ఐడీ కార్డులు అక్రమంగా డౌన్లోడ్ చేయడంతో పాటు ఇతర ప్రాంతాల నుంచి ఓటర్లను బస్సులో తరలించి ఓట్లు వేయించారు. దొంగ ఓటర్లు గుంపులు గుంపులుగా తరలివచ్చి ఓట్లు వేస్తున్నా ప్రతిపక్షాలు ఆధారాలతో సహా ఫిర్యాదు చేసినా పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. దొంగ ఓటర్లను పట్టించిన ఆధారాలు సేకరించకపోవడంతో పాటు నామమాత్రపు కేసులతో దర్యాప్తు సక్రమంగా చేయలేదని సిట్ బృందం నివేదిక ఇవ్వడంతో సస్పెన్షన్ వేటు పడింది. 11 కేసులు నమోదు చేసిన వైసీపీ నేతల ఒత్తిళ్లకు తలొగ్గి తప్పులు కేసులుగా నిర్ధారించి కొట్టివేశారు. తిరుపతి స్కావెంజర్స్ కాలనీలో ఓటర్ కార్డులు, స్లిప్పులు ఉన్న మదనపల్లికి చెందిన అయ్యప్పను టీడీపీ కార్యకర్తలు పట్టుకుని పోలీసులకు అప్పగించిన తప్పుల తడకగా ఛార్జ్షీట్ నమోదు చేసి 200 రూపాయల జరిమానా పడేలా వ్యవహరించారు. ఈ సంఘటనలపై ఈ ఏడాది ఫిబ్రవరిలో తూర్పు CI Sivaprasad Reddy, SI Jayaswamulu, head constable Dwarakanath Reddy suspend అవగా తాజాగా సీఐలు అబ్బన్న, దేవేంద్ర కుమార్తో పాటు ఎస్ఐలు నాగేంద్రబాబు, సుమతిని సస్పెండ్ చేశారు.